హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా Kavitha ఛానల్ని ఆదరిస్తూ అందరు కూడా నన్ను లైక్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్.
ఎందుకు వణుకుతున్నావురా?
ఈ రోజైతే మనము చికెన్ పచ్చడి చేసుకుంటున్నాను. దీనికోసం గాను పెద్ద గొడవే జరిగింది మా ఇంట్లో. అదేంటంటే మా పెద్దబాబుకైతే చికెన్ అంటే చాలా ఇష్టం. సో నాకు కూడా ఇష్టం అనుకోండి. దానికోసం గాను నేను చికెన్ పచ్చడి అయితే చేద్దామని అడుగుతుంటే మా సార్ అయితే వద్దులే వద్దులే అంటున్నారు. సో టైం చూసుకొని ఏదేమైనా సరే మమ్మీ నాకు ఈ రోజైతే చికెన్ పచ్చడి కావాలని గొడవ పెట్టేశాడు మా బాబు. సో చేసేది లేక మా సార్ అయితే డిసెంబర్ ఫస్ట్ నెలే నాకు బొక్క పెట్టారా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పేసి గొడవ పెట్టుకున్నాడు. ఏదేమైనప్పటికీ పిల్లల కోసం మనం ఏదైనా చేయాల్సిందే కదా, తప్పదు. సో దీనికోసం నేను రెండు కిలోల చికెన్ని బోన్లెస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అందుకే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయింది. కానీ చాలా ఈవెన్గా పీసెస్ని అయితే కట్ చేసి ఇచ్చాడు చికెన్ సెంటర్ అతను. సో ఈ పీసెస్ని నేను ఫ్రై చేసుకోవడం కోసం అయితే నాకు త్రీ టైమ్స్ పట్టింది. దీంట్లో కొంచెం పావు కిలో తీసేసి పక్కన పెట్టేసుకొని కర్రీ అయితే ఆ రోజు ప్రిపేర్ చేశాను. సో ఈ ఇందులో ఏంటంటే మనము చేసుకున్న టూ డేస్ తర్వాత చికెన్ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రోజే తినకుండా ఏ రోజైనా మనం ఆవకాయ కానీ అలాంటి రెసిపీస్ చేసుకున్నప్పుడు, పచ్చళ్ళు చేసుకున్నప్పుడు మమ్మీ మనకి కలిపి ముద్ద పెడితే కానీ మనకి హ్యాపీనెస్ అవ్వదు. అలాగే తినొచ్చులేండి, కానీ టూ డేస్ తర్వాత అయితే చాలా బాగుంటుంది. దీనికోసం నేను చికెన్ని ఫ్రై చేసుకున్నాక మసాలాల కోసం అయితే ఇలాచీలు నాలుగు, లవంగాలు నాలుగు, దాల్చిన చెక్కలు రెండు అండ్ జీలకర్ర రెండు స్పూన్లు, ఇలా ధనియాలు రెండు స్పూన్లు, అన్నింటినీ మోతాదులో తీసుకొని కరెక్ట్గా కొలతలతో నేనైతే చేశాను ఫ్రెండ్స్. చాలా చక్కగా వస్తుంది, మీరు కూడా ట్రై చేయండి. కొంతమంది కొన్ని కొన్ని విధాలుగా చేస్తారు చికెన్ పచ్చడిని, బట్ నాకు తెలిసిన స్టైల్లో అయితే చికెన్ని ముందుగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే చాలా రోజులు అంటే త్రీ మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుందనుకోండి. మనం చేసుకున్న చికెన్ పచ్చడి కేవలం రెండు కిలోలే కాబట్టి త్రీ మంత్స్ ఉండకపోవచ్చు. మన పిల్లలైతే ఆరామ్సే తినేస్తారు. నేను ఫ్రై చేస్తూ ఉంటూనే మా పిల్లలు ఇలా పీసెస్ని తినేయడం స్టార్ట్ చేశారు. సో ప్రతి ఇంట్లో అందరి పిల్లలు అలాగే ఉంటారు ఫన్నీ ఫన్నీగా. మా పిల్లలైతే కొంచెం ఎక్కువగా చే-, అల్లరి చేస్తారులేండి. సో ఇలా ఫ్రై చేసుకున్న పీసెస్ని తీసి పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్ ప్యాన్లో మళ్ళీ మనం రెండు చెంచాల జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని రెండు స్పూన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్. మామూలుగా వన్ కేజీకి వన్ స్పూన్ సరిపోతుంది. నేనైతే రెండు కేజీలు కాబట్టి రెండు రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకున్నాను. అదే ఆయిల్లో ఫ్రై చేశాను. ఇందుకు గాను నేను చిన్న గ్లాస్ టీ గ్లాస్లో నాలుగు గ్లాసుల ఆయిల్ని తీసుకున్నాను. సరిగ్గా చూశారు కదా, ఆ రెండు స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఆయిల్లో పచ్చివాసన వెళ్ళేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా తొందరగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. చాలా త్రీ మంత్స్ వరకు అయితే పక్కా ఉండిద్ది. కొలతలతో కరెక్ట్గా చేసుకున్నామంటే చాలా అయితే చాలా టేస్టీగా అనిపించింది నాకు. వీడియోనైతే నేను అప్లోడ్ చేయగానే మీరందరూ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. చాలా చక్కగా వచ్చేసింది ఫ్రెండ్స్. నాకు తెలిసిన ప్రతి అమ్మాయి అయితే ఈజీగా ప్రాసెస్ చేసుకోవచ్చు. పెళ్ళి కాని అమ్మాయి దగ్గర నుండి పెళ్ళి అయిన తర్వాత అమ్మాయి కూడా, ఆంటీలు కూడా ఎవరైతే రారో వాళ్ళైతే ఈజీగా చేసేసుకోవచ్చు.
టైం లేదు అత్తవా?
అందరూ ఫాస్ట్గా ఉన్నారనుకోండి, బట్ నా అడ్వైజ్ ఏంటంటే అది అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, దాంట్లో వేసి మళ్ళీ ఒకసారి ఆయిల్లో మగ్గేంతలాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ ఫ్రై చేసుకునే ప్రాసెస్లో కొంచెం మనకి ఆయిల్ అనేది ముక్కకి పట్టేలాగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ సహా ముక్కకి పట్టేలాగా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న పీసెస్లో మధ్యలో మనకి ఎగ్జాక్ట్గా నేనైతే ఫైవ్ స్పూన్స్ ఫ్రెండ్స్ చూడండి మీరు, నేను ఫైవ్ ఫ్రూ ఫైవ్ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. మీకు నచ్చితే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కొంచెం స్పైసీగానే ఉంటుందిలేండి. ఫైవ్ స్పూన్స్ అయితే సరిపోతుంది. మీరు వేసేసుకుంటే సిక్స్ స్పూన్స్ అయినా వేసేసుకోవచ్చు. సో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఫ్రై చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఆ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ప్రతి అమ్మాయి ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఇప్పుడున్న అడ్వాన్స్డ్ జనరేషన్లో అందరూ కూడా పెళ్ళి కాకముందైతే జాబ్ ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ప్రతి గృహిణికి, ప్రతి అమ్మాయికి ఏదో ఒక జాబ్ అయితే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో మనం ఎదగాలన్నా డబ్బు ఉండాలి, బ్రతకాలన్నా డబ్బు ఉండాలి, ఈవెన్ మనం బ్రీతింగ్ తీసుకోవాలన్నా డబ్బులు ఉండాలి. సో ప్రతి అమ్మాయికి డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా అది ఏ ఫీల్డ్ అయినా పర్వాలేదు, చదువుకోనైనా పర్వాలేదు, చదువు లేకున్నా ఏ రంగంలోనైనా కూడా మనం రానియొచ్చు ప్రతి మహిళ. సో నన్ను అడిగితే ప్రతి మహిళకి even monthly five thousand ten thousand income అయితే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా. నాకు తెలిసి ఎవరు రారు ఫ్రెండ్స్, మనకి మనకే మనం మనమే స్ట్రాంగ్గా ఉండాలి. సో నేనైతే మళ్ళీ మసాలాలు యాడ్ చేసేసుకున్నాను. ఈ మసాలా పౌడర్ని కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని వేయించేసుకొని మంచిగా కలిపేలాగా కలిసేలాగా ముక్కలకి కలిసేలాగా మిక్స్ చేసేసి పెట్టేసుకోవాలి. సో ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని కూడా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. మన చుట్టూ ఉన్న పబ్లిక్ని బట్టి మనము తొందరగా అడ్వర్టైజ్మెంట్ అయితే చేసేసుకోవచ్చు. సో మనది మనగ్గా ఫస్ట్ చేసుకున్నాక సక్సెస్ అయితే చేసుకోవచ్చు. ప్రతి గృహిణి ఫ్రెండ్స్ ఎవరైనా సరే డబ్బు లేకపోతే బ్రతకలేం కదా. సో అలాగే మనం కూడా ఏదో ఒక బిజినెస్లో ఖచ్చితంగా రాణించాలి. అప్పుడే మనకి ఎలాంటి గుర్తింపైనా ఉండిద్ది, బ్రతకాలన్నా ఎలాంటి బాధలోనైనా బ్రతకగలిగేంత శక్తి మనకు వస్తుంది. సో ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత నిమ్మకాయలు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఈ టీ గ్లాస్లో సైజులో ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ తక్కువ అనిపించింది. నేను మళ్ళీ ఆయిల్ని కొంచెం గోరువెచ్చగా చేసేసుకొని సేమ్ గ్లాస్ క్వాంటిటీలో మళ్ళీ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నాను. సో మనకి ఆయిల్ అనేది చూస్తూ వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువగా ఉంటే మనము మరీ ఆయిల్లీ ఆయిల్లీ అనిపిస్తుంది. మన వాళ్ళు కూడా కోపం చేస్తారు, ఆయిల్ని తింటున్నావా తాగుతున్నావా అంతలా ఒడుస్తుంది ఏంటి అని చెప్పేసి. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ కూడా నేనైతే టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఎగ్జాక్ట్గా వన్ కేజీకి వన్ స్పూన్ పడుతుంది. ఫస్ట్ మనము ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు కూడా పీసెస్కి పసుపు అండ్ సాల్ట్ కలిపేసి హాఫ్ స్పూన్స్ పసుపు అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ కలిపేసి పీసెస్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాతే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలా ఫ్రై చేసుకున్న పీసెస్ని పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత నాలుగు నిమ్మకాయలు తీసుకోవాలి. మ్యాక్సిమం ఒక సిక్స్ అయితే సరిపోతుంది. నేను తీసుకున్న నిమ్మకాయలు కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి ఫోర్ నిమ్మకాయలు అయితే తీసేసుకొని ఆ జ్యూస్ని ఇందులో పిండేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఈ జార్ కోసం అయితే నేను మళ్ళీ ఈవినింగ్ టైంలో డీమార్ట్ వెళ్ళాల్సి వచ్చింది, అందుకే వీడియో కొంచెం లేట్ అయిపోయింది. డీమార్ట్ వెళ్ళి జార్ కూడా తీసేసుకొని రెండు జార్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే చిన్న జార్లే దొరికాయి, పెద్ద జార్లు దొరకలేదు. మనం గ్లాస్ లాంటి జార్లో తీసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. త్రీ మంత్స్ వరకు అయితే ఎలాంటి బూజ్ కానీ ఎలాంటి ప్రాబ్లం కానీ కాకుండా ఉంటాయి. సో పచ్చళ్ళైనా ఎలాంటివైనా కూడా మనం గాజు గ్లాసెస్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో చూసారు కదా, నిమ్మరసాన్ని కూడా పిండేసేసుకొని గాజు గ్లాస్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. మా బాబు అయితే అసలు ఆగలేదు, మమ్మీ నేను ఈవినింగ్ ఫైవ్ అయినా సరే సిక్స్ అయినా సరే నువ్వు పచ్చడి చేసేంత వరకు నేను అసలు అన్నమే తిననని చెప్పేశాడు. సో చేసేది లెక్క మొత్తం ఫైనల్గా అయిన తర్వాత జార్లోకి చల్లారిన తర్వాత జార్లోకి షిఫ్ట్ చేసేసుకొని మా బాబుకైతే ఫైనల్గా తినబెట్టాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇలాంటి చక్కనైన కొలతలతో నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేసుకున్నారంటే త్రీ మంత్స్ వరకు స్టోర్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే సిక్స్టీ నైన్ రూపీస్ పడింది ఒక్కొక్క జారు, కానీ పర్వాలేదు, పెట్టొచ్చు, వర్తబులే నాకైతే అనిపించింది. సిక్స్టీ నైన్ రూపీస్తో ఇలాంటి గాజు గ్లాస్ రావడం చాలా బాగుంది. సో టూ జార్స్ పట్టాయి, చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలనైతే నేను అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. నన్ను మీరు ముందుకు ఇలా ఆదరిస్తూ ఉన్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇలాగే నన్ను ఆదరిస్తూ అభిమానిస్తూ నన్నైతే కొంచెం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి.